Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియజేస్తున్నాను. నేటి దిన మూల వాక్యముగా కీర్తనల గ్రంథం 37వ అధ్యాయము 40వ వచన భాగాన్ని చదువుకుందాం. యెహోవా వారికి సహాయుడై వారిని రక్షించును. వారు యెహోవా శరణుజొచ్చి ఉన్నారు గనుక ఆయన భక్తిహీనుల చేతుల నుండి వారిని విడిపించి రక్షించును. చూడండి ప్రియులారా, చదివినటువంటి ఇక్కడ లేఖన భాగములో మనము చక్కటి విషయాన్ని మనం చూడగలుగుతున్నాం. యెహోవా వారికి సహాయుడై వారిని రక్షించును అనేటువంటి మాటలు మనం చూస్తున్నాం. దేవుడు ఎవరికి సహాయుడై వారిని రక్షిస్తాడు అని అంటే ప్రియులారా, ఎవరైతే ఆయనను ఆశ్రయిస్తారో, ఎవరైతే ఆయన పాద సన్నిధికి వస్తారో, ఎవరైతే ఆయనను నమ్ముకుంటారో, ఎవరైతే ఆయనను ఆనుకుంటారో, ఎవరైతే ఆయన మీద ఆధారపడతారో వారిని దేవుడు రక్షించుటకు సమర్థుడై ఉన్నాడు. వారిని దేవుడు విడిపించుటకు సమర్థుడై ఉన్నాడనే విషయాన్ని ప్రియులారా లేఖన భాగాల్లో ఇక్కడ మనము చాలా స్పష్టముగా చూడగలుగుతున్నాం. ఇదే అధ్యాయంలోనే 39వ వచనం చూడండి. యెహోవాయే నీతిమంతులకు రక్షణాధారము, బాధ కలుగునప్పుడు ఆయనే వారికి ఆశ్రయదుర్గము. అవును ప్రియులారా, నీకు ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా, ఏ వేదన వచ్చినా, ఏ చింతలు నిన్ను కృంగదీస్తూ ఉన్నా, ఎలాంటి పరిస్థితులను ఉన్నా ఆ పరిస్థితుల నుంచి నువ్వు సంపూర్ణముగా విడుదల పొందాలి అని అంటే వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది, నీతిమంతులకు ఆయన రక్షణాధారమై ఉన్నాడట. నీతిమంతులకు ఆయన రక్షణాధారమై ఉన్నాడట. భూలోకములో ఉన్నటువంటి ప్రియులారా, మనం గమనించినట్లయితే ప్రభుత్వాలు కావచ్చు, అధికారులు కావచ్చు, చూడండి ప్రియులారా, వాళ్ళకున్నటువంటి పలుకుబడిని బట్టి న్యాయమును అన్యాయమైనా చేయగలరు, అన్యాయమును న్యాయమైనా చేయగలరు. ఉదాహరణకు అది కోర్టు విషయంలో కావచ్చు, పోలీస్ స్టేషన్లో కావచ్చు, అధికారుల దగ్గర కావచ్చు. మనకి ఏ ఆధారము లేకపోతే మనల్ని ఎవరు లెక్క చేయడు. మనుషులు గనక వీళ్ళు ఏమైనా చేయగలుగుతారు, కానీ ప్రియులారా న్యాయం పక్షముగా వీరు నిలవబడరు. కానీ దేవుడు అంటున్నాడు, నువ్వు నీతిమంతుడవైతే నీ పక్షముగా ఆయన నిలబడేటువంటి వాడు, నిన్ను రక్షించేటువంటి వాడు, నిన్ను విడిపించేటువంటి వాడు అనే విషయాన్ని ప్రియులారా లేఖనాలు మనం చూస్తున్నాం. బాధ కలుగునప్పుడు అనే మాట మనం చూస్తున్నాం. ఇదే యోబు గ్రంథం 5వ అధ్యాయం 18, 19 వచనాల్లో ప్రియులారా చాలా చక్కగా దేవుని వాక్యం సెలవిస్తుంది. 6 బాధలు కలిగిన, 7 బాధలు కలిగిన, ఏ కీడులు వచ్చినా, ఏ ఆపదలు వచ్చినా వాటన్నిటి నుంచి విడిపించే దేవుడు అనేటువంటి విషయాన్ని ప్రియులారా లేఖనాలలో మనం చాలా స్పష్టముగా చూడగలుగుతున్నాం. చూడండి ప్రియులారా, మనం చదివిన మూల వాక్యంలో వాక్యం సెలవిస్తున్నది కదా, భక్తిహీనుల చేతిలో నుండి, ఈ లోకం అనేటువంటి ఈ యొక్క బంధకాలలో నుండి, ఈ లోకములో ఉన్నటువంటి సాతాను ఉచ్చుల నుండి ఆయన నిన్ను విడిపించి రక్షించే దేవుడై ఉన్నాడనే విషయాన్ని ప్రియులారా లేఖనాల్లో మనం చూస్తున్నాం. ఒక అద్భుతమైన విషయం ఏంటంటే ప్రియులారా, భక్తిహీనులు ఎన్నో కుట్రలు పన్నారు, శత్రువులు ఎన్నో కుట్రలు పన్నారు, అపోసినటువంటి పౌలును ఎలాగైనా చంపివేయాలని కుట్రలు పన్నారు ప్రియులారా. కానీ దేవుడు ప్రియులారా అతనిని అనుదినము విడిపిస్తూ ఉన్నాడు, అనుదినము రక్షిస్తూ ఉన్నాడు. ఒకానొక దినం ప్రియులారా అతడు ప్రయాణము చేయించు ఉన్నప్పుడు ఆయనతో పాటు కొంతమంది ప్రయాణము చేస్తూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా చంపాలని కుట్ర పన్నారు. వాళ్ళతో పాటు కూడా ప్రియులారా వాతావరణం సహకరిస్తలేదు. భయంకరమైన వర్షము, పెను తుఫానులు, ఈదురుగాలులు, అలలకు పడవ కొట్టుకొని పోతూ ఉన్నది. ఒక్క 14 దినములు ప్రియులారా సూర్యుడు వారికి, చంద్రుడు వారికి, నక్షత్రాల వారికి కనిపించలేదు. అలాంటి భయంకరమైనటువంటి వాతావరణము గుండా ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు, అందరూ ప్రాణభయముతో ఉన్నప్పుడు ప్రియులారా దేవుడు పౌలుతో మాట్లాడుతున్నాడు. ఇదిగో పౌలా, నువ్వు భయపడకుము. చూడండి అపోస్తుల కార్యములు 27వ అధ్యాయము 27వ అధ్యాయం 23వ వచనం. నేను ఎవని వాడనో ఎవనిని సేవించుచున్నానో ఆ దేవుని దూత గడిచిన రాత్రి నా యొద్ద నిలిచి, పౌలా భయపడకము, నీవు కైసరు ఎదుట నిలవలసి ఉన్నది. ఇదిగో నీతో కూడా ఓడలోన ప్రయాణమైపోవచ్చున్న వారందరినీ దేవుడు నీకు అనుగ్రహించి ఉన్నాడని నాతో చెప్పెను. అవును ప్రియులారా, దేవుడు మాట్లాడుతున్నాడు, ఇదిగో పౌలాను భయపడకము, ప్రతి స్థలములో నేను నిలబెడతాను. అది ఎలాంటి శత్రువులైనా ఎలాంటి పరిస్థితులైనా అక్కడ నిన్ను తలగా నిలబెడతానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. చూడండి ప్రియులారా, బంధింపబడినటువంటి పేతురును దేవుడు ఆ బంధకాల నుంచి విడిపించినట్లుగా మనం చూస్తున్నాం. ఉగ్రత రాబోతూ ఉన్నది, కీడు రాబోతూ ఉన్నది, ప్రమాదం పొంచి ఉన్నది. యాకోబు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. తన శత్రువైనటువంటి అన్న మిత్రుడుగా మారిపోయాడు. కనుక ఈ ఉదయకాల సమయమందు నీకు ఏ కష్టాలు ఉన్నా, ఏ బాధలు ఉన్నా, ఏ శ్రమలు ఉన్నా, ఎలాంటి ఆపదలు ఉన్నా, ఎలాంటి పరిస్థితుల్లో నువ్వు కూరుకుపోయి ఉన్నా, లేవలేని పరిస్థితుల్లో ఉన్నా, ఆ పరిస్థితులన్నీ చక్కపరిచి దేవుని వైపును తిరిగినప్పుడు, దేవుని నువ్వు ఆనుకున్నప్పుడు ఆ దేవాది దేవుడు ప్రియులారా నిన్ను అద్భుతంగా విడిపిస్తాడు, సంరక్షిస్తాడు, దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఆయన కృపాక్షేమములతో నింపుతాడు. అన్నిటికంటే ప్రాముఖ్యంగా ఎక్కడైతే నువ్వు నిలబడలేకపోతున్నావో అక్కడ పౌలుతో మాట్లాడి, ఇదిగో పౌలా, నువ్వు కైసరు ఎదుట నిలబడవలసి ఉన్నది అన్నట్లుగా ప్రతి పరిస్థితుల్లో నిన్ను ఖచ్చితంగా నిలబెడతాడు, నీ తల ఎత్తుకునేటట్లుగా చేస్తా నిన్ను కనపరుస్తాడు. అట్టి భాగ్యము త్రియేక దేవుడు మనందరికీ ఇచ్చునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు. ఈ నీ వాక్యమున తండ్రి నాలో మాలో మందరిలో ఫలింపజేసి, నీరు కట్టి ఫలింపజేసి మీరు మహిమ ఘనత ప్రభావాలు పొందమని మమ్మల్ని తగ్గించుకొని నీ పాదాలు ఇచ్చిస్తూ క్రీస్తు మీద వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.